సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. ఆదివారం సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. రెండవది సంకష్టహర చతుర్థి. పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతంను సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామికి పూజలు నిర్వహించడం వలన అన్ని శుభాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితుడు సాయి స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్, వాసు, రాజశేఖర్ రెడ్డి, విజయలక్ష్మి, శాంతి, మల్లిక, మురళి, వాసు, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లంబోదరశ్చ వికటః బాలచంద్రః గజాననః వక్రతుండః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు సంకటహర చతుర్థి కావున భక్తులందరూ విశేషి విశేషవంతమైన అభిషేకం జరుపుకున్నారు. ఈ సంకటహర చతుర్థి విశేషం ఏమిటి అంటే కలో చండీ వినాయక. మనం కలియుగంలో వినాయకుడికి ఎటువంటి పూజ చేసినా మనకి కోరికలు నెరవేరి ధన ధాన్యాది అష్టైశ్వర్యాలు పొందుతారని శ్రీ మహాగణపతి కలియుగంలో మనకి ఒక వరం ప్రసాదించారు. ఆ యొక్క వల్ల వరసిద్ధి వినాయకుడికి సంపూర్ణమైన అనుగ్రహం ఉండాలి కాబట్టి మనం సంకటహర చతుర్థి రోజు మనం సంపూర్ణమైన విశేషమైన అభిషేకం జరుపుకుంటాం. ఈ యొక్క వినాయక సాగర్లో ఈ వరసిద్ధి వినాయక స్వామి అభిషేకం జరగడం ఈరోజు జరిగింది. కావున భక్తులందరూ విచ్చేసి అభిషేకానికి మహావైభవంగా జరుపుకున్నందుకు మన గోపి గారి ఆధ్వర్యంలో ఈ అభిషేకం అంతా జరిగింది.